चावड़ तेरे कुण चिटी चावड़ जर।
पाले
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం 6వ తారీఖు 2వ నెల 2024. ప్రజెంట్ కొనుగోలు ఎలా ఉందంటే చాలా స్పీడ్గా అయితే కొనుగోలు జరుగుతుంది. రోజు రోజుకి 200 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు అయితే పెరుగుకుంటూ వస్తుంది. గత మన వారం రోజులు చూస్తున్నాం కాబట్టి. అదేవిధంగా ఆ రేటు పెరుగుతుంది కానీ సరుకు మాత్రం ఏమాత్రం రావట్లేదండి. నిన్న 3-4 గంటలు నిండిపోయి ఉన్నాయి కానీ ఇది పెద్ద అడ్డాలోనే సగం వరకే మిర్చి రావడం అయితే జరుగుతుంది. కాకపోతే మాత్రం ఎవరికి రైతులకైతే మిర్చి అయితే ఎక్కువగా పండలేదు. కాకపోతే కొద్ది గొప్ప మంది మాత్రం ఒక ఊర్లో కానివ్వండి, ఒక తండలో కానివ్వండి, ఒక 10 మంది రైతులు కానివ్వండి, ఇద్దరు రైతులే ఎక్కువగా పండించడం అయితే జరిగింది. మిగతా రైతులకైతే దిగుబడి రాలేదు. ఈరోజు కొనుగోలు ఎలా ఉందంటే దగ్గర దగ్గరగా 20,000 నుంచి కొనుగోలు అయితే స్టార్ట్ అయింది. మినిమం మామూలు క్వాలిటీ చూసుకుంటే మాత్రం 18,500, 18,000, అదేవిధంగా నాకు తెలిసి 19,000 నుంచి పైన అయితే కొనుగోలు జరిగింది. ఈరోజు మనము పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు వచ్చేసరికి 6,730 రూపాయలు అయితే హైయెస్ట్ ధర కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మన రైతు వచ్చేసరికి మన సబ్స్క్రైబరు, అదేవిధంగా చూస్తున్నారు కదా, ఇతను వచ్చేసరికి 21,959 రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఆ 40 రూపాయలు తక్కువ 22,000 అయితే కొనుగోలు జరిగింది. ఇతనిది వచ్చేసరికి 34 బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. ఇతంది రాజోల్ పక్కన హరియతండ. అదేవిధంగా మన పక్కన సాయి కూడా ఉన్నారు. ఆ సాయిది వచ్చేసరికి ఈరోజు కూడా మన సబ్స్క్రైబరే. 21,120 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. మీదన్నా మనం ఈరోజు కొనుగోలు ఏ విధంగా ఉందంటే ఇతంది వచ్చేసరికి 22,077 రూపాయలు, 75 రూపాయలు. ఈరోజు మనం మహబూబాబాద్ మార్కెట్లో హైయెస్ట్ జెండా పాట చూసుకుంటే మాత్రం 22,200 రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట అయితే కొనుగోలు జరిగింది. నిన్నటికంటే ఈరోజు ఒక 200 రూపాయలు అయితే పెరగడం అయితే జరిగింది. నాకు తెలిసి రేపటి వరకు మహా అంటే 22,500 రూపాయల వరకు పెరగచ్చు. లేకపోతే సరుకు మాత్రం ఏ విధంగా వస్తే మాత్రం పెరిగే ఛాయిస్ అయితే ఎక్కువ కనబడుతుంది. మీరు నాకు తెలిసి ఈ రేట్లో అమ్ముకుంటే చాలా బెటర్గా అనిపిస్తుంది. ఇదే రేట్లో మీరు ఏసీలో పెట్టుకుంటే మాత్రం మీకు ఫ్యూచర్లో 24,000, 25,000 ఉన్నా కానీ మీకు ఆడికాడికే సరిపోతుంది. మీరు వడ్డీలకే డబ్బులు సరిపోదు. కాబట్టి నాకు తెలిసి అమ్ముకోవాలని నేనైతే రైతులైతే సూచిస్తున్నాను. ప్రజెంట్ మనం తాళ్ళు విషయం చూసుకుంటే మాత్రం తాళ్ళు వచ్చేసరికి ఈరోజు మచ్చ తాలు, అదేవిధంగా మచ్చ తాలు ఉంటే మాత్రం అవి మాత్రం 12,500 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇక మామూలు తాలు వచ్చేసరికి 11,500 నుంచి 12,000 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం లో క్వాలిటీ తాలు చూసుకుంటే మాత్రం 8,500 నుంచి 9,500 వరకు మేరుగినక నీళ్లు చల్లుకొని పండ్లు మెత్తగా తీసుకొస్తే మాత్రం ఆ విధంగా కొనుగోలు జరుగుతూ ఉంటుంది. కంపల్సరీ మన ఛానల్కి అయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం మహబూబాబాద్ మార్కెట్లో పత్తి కొనుగోలు ఎలా ఉందంటే, ఈ రోజు జెండాపాట చూసుకుంటే మాత్రం 6,720 రూపాయలు అయితే హైయెస్ట్ జెండాపాట అయితే కొనుగోలు జరిగింది. మనం ఖమ్మం, వరంగల్ కంటే మన మార్కెట్లోనే రేట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన మార్కెట్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి మన దగ్గర రేట్ అయితే మంచిగానే ఉంటుంది. ఈ రోజు జెండాపాట 6,720 రూపాయలు, కొనుగోలు 5,000 కూడా ఉంది. అవి క్వాలిటీ మంచి క్వాలిటీ మాత్రం 6,500 నుంచి 6,720 రూపాయల వరకు కొనుగోలు జరుగుతూ ఉంది. ఓకే అండి.